Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా రాబోయే ఫిబ్రవరి నెలలో ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకునే ముందు మీకు ఒక నాలుగు దశలు చెప్తాను. ఈ నాలుగు దశలు నడుస్తున్న వాళ్ళకి ఏ గ్రహాలు మారినప్పటికీ కూడా ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా వందకు తొంభై తొమ్మిది శాతం మేలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. వన్ పర్సెంట్ ఏదో మనకి బాగా భగవంతుడు అనుకూలత ఉంటే మాత్రం వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటారు. ఆ నాలుగు దశలు ఏంటంటే శనిలో గురువు లేదా గురువులో శని, శుక్రుడితో శని లేదా శనితో శుక్రుడు, రాహువులో రాహువు, రాహువుతో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహువు. ఈ జరుగుతున్న వాళ్ళు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కొంతవరకు శుక్రుడిలో కేతువు, కేతువులో శుక్రుడు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం మ్యారేజ్ విషయాల్లో వీటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహాలు ఈ గోచారం ఎఫెక్ట్ మీకు పెద్దగా తగిలే అవకాశం ఉండదు. ఇక మామూలుగా మిగతా గ్రహాల దశలు అంతర్దశలు ఏ జరిగినప్పటికీ కూడా వాళ్ళకి ఈ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇక మీకు ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కేతు అనుకూలంగా లేడు చతుర్థంలో, శుక్రుడు సప్తమంలో అనుకూలంగా ఉన్నాడు, రవికుజ బుధులు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా బుధుడు అనుకూలం, రవికుజుడు అనుకూలంగా లేరు. ఇక భాగ్యాధిపతి శని అత్యంత అనుకూలంగా ఉన్నాడు, రాహు అనుకూలంగా ఉన్నాడు, గురువు అనుకూలంగా ఉన్నాడు. ప్రధాన గ్రహాల్లో మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ నెల చాలా చక్కగా ఉండబోతుంది. గురువు అనుగ్రహం ఉన్నప్పుడు గురువు చూసే స్థానాలు రవి అనుకూలంగా లేనప్పటికీ కూడా గురువు తృతీయాన్ని చూస్తున్నాడు కాబట్టి కొంతవరకు ఉద్యోగాలకు సంబంధించి, ఉద్యోగాల్లో మార్పులకు సంబంధించి ఒకటి నుంచి పదిహేను వరకు కూడా కొంత అనుకూలత ఉన్నప్పటికీ కూడా మన పై అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో అంత సాఫ్ట్గా జరగదనమాట. ఏదో ఒక మనం మనం మన మీద ఎవరైనా వేరే వాళ్ళు చెప్పిన విషయాలు కానీ లేదా మన ప్రవర్తనలో వచ్చిన తేడా వల్ల కానీ ఉద్యోగం చేసే ప్లేస్లో అనుకోకుండా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఎవరితో అయినా కావచ్చు. ప్రతిదానికి కూడా కొంచెం ఘర్షణ పడాలనిపిస్తుంది, మళ్ళీ ఎందుకులే అనిపిస్తుంది, మనం మనల్ని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇంత బాగా వర్క్ చేస్తున్నాను, నేను చెప్పిందల్లా చేస్తున్నాను, ఆఫీస్లో ఓవర్ టైం చేస్తున్నాను, అయినప్పటికీ కూడా నాకు పెద్దగా ఉపయోగం లేదు అనే భావన అనేది మీలో కలిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక తృతీయం అనగానే బంధువులు, ప్రాణ స్నేహితులు, అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా తృతీయ స్థానానికి సంబంధించి కాబట్టి రవి సరిగ్గా లేడు కాబట్టి వీళ్ళతో రిలేషన్ విషయాల్లో కొంతవరకు సోషల్గా అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం మంచిది. వాళ్ళ విషయాల్లో కమాండింగ్ చేద్దాం అనుకున్నా, వాళ్ళని కంట్రోల్ చేద్దాం అనుకున్నా ఈ ఒకటి నుంచి పదిహేను వరకు కూడా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మీక కుజుడు ప్రతికూలంగా ఉండడం వలన, అష్టమంలో ఉండడం వలన, కుజుడు అంటే ఏంటంటే మనలో ఉండే ఫైర్ అన్నమాట. కుజుడు ఎప్పుడైతే అనుకూలంగా లేడో కో అనవసరమైన కోపం, పనికిరాని కోపం, దేనికి రియాక్ట్ అవ్వాలో దేనికి రియాక్ట్ అవుతున్నామో ఎందుకు రియాక్ట్ అవుతున్నామో తెలియకుండా రియాక్ట్ అయిపోవడం, అలాగే ఏదైనా సరే నాకు తెలుసు నాకు ఎవడో చెప్పక్కర్లేదనే పొగర అనేది కూడా కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. అది కుజుడు అనుకూలంగా లేకపోవడం వలన డ్రైవింగ్ ఫోర్స్ అనమాట. కుజుడు అంటే ఏంటంటే ఒక సైన్యాధ్యక్షుడు కాబట్టి ఫోర్సు, ఫైరు, మన ఒంట్లో ఉండే చాకచక్యంగా చేసే పనులు, ఏదైనా ప్లానింగు, ఎవరినైనా గెలవాలన్నా వాళ్ళను ఓడించాలన్నా, అదేదో యుద్ధాలు లేవు కాబట్టి వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మిగతా విషయాల్లో కానీ పరీక్షల్లో కానీ వీటిలన్నింటిలో కొంతవరకు ఒకటి నుంచి పదిహేను వరకు కూడా మీరు అనుకున్న ఫలితాలు రాక ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. కుజుడు మారిన తర్వాత తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి ఎవరితో గొడవలకు వెళ్లకుండా ఉండాలి, ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా ఉండాలి. అలాగే ఈ కుజుడు అనుకూలంగా లేనప్పుడు తప్పకుండా స్థానచలనం ఉంటుంది. ఉన్న ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళిపోతారు, అక్కడ ఏదైనా జాబ్ చూసుకుని అక్కడ సెటిల్ అవడానికి ప్రయత్నిస్తారు, వేరే కాపురాలు పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక అష్టమంలో బుధుడు ఉన్నప్పటికీ శని క్షేత్రంలో బుధుడు చాలా కంఫర్ట్గా ఉంటాడు కాబట్టి చాలా వరకు అష్టమం అనగానే దుఃఖం, కలహాలు, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, మనకి కోర్టు విషయాలు, ఫైనాన్షియల్ లాసెస్, భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, ఇంకొకరు రావడం వలన, ఏయో ఫోన్లో కనపడడం వలన అనుమానాలు, అపార్థాలు, వీటికి సంబంధించిన అవసరం కాబట్టి బుధుడు ఉండడం వలన చాలా వరకు కూడా మీరు కొంచెం తెలివిగా మేనేజ్ చేస్తే ఇలాంటి విషయాలన్నింటిలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నెలలను ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. నేను సత్యహరిశ్చంద్రుడిని, అన్నీ నిజమే చెప్తాను అంటే మాత్రం ఎదుటి వాళ్ళు తప్పకుండా అపార్థం చేసుకుంటారు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు అబద్ధాలు ఆడమని నేను ఎంకరేజ్ చేయను, కానీ కొంతవరకు జాగ్రత్తగా మనిషిని బట్టి, మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారంటే నిజం చెప్పండి, అర్థం చేసుకోరంటే మాత్రం అబద్ధం చెప్పడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనకు భాగ్యస్థానంలో శని సంచారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి డైలీ లైఫ్లో శని యొక్క అనుకూలత వల్ల కొంత కష్టం తర్వాత లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా శని అక్కడే ఉంటాడు కాబట్టి మిధున రాశి వారు ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. టైం వేస్ట్ చేయకుండా ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తే మీరు అనుకున్న గోల్స్ అనేవి ఈ సంవత్సరంలో ముఖ్యంగా వన్ ఫిబ్రవరి వన్ టు పదిహేనులో కూడా కొంతవరకు మీరు అనుకున్న పనులు జరిగే అవకాశం ఉంటుంది. ఇక రాహు పదో ఇంట్లో అనుకూలంగా ఉన్నాడు. రాహు అనుకూలత పదో ఇంట్లో ఉండడం వలన కర్మస్థానంలో ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం, మనం ఏదైతే వృత్తులు చేస్తున్నామో ఆ స్థానానికి సంబంధించింది కాబట్టి అక్కడ ఏదైనా సరే మనకి ఎక్స్ట్రా వర్క్లు అప్పచెప్పినప్పుడు నాకు పని ఉందని వెళ్ళిపోవడం, గుడ్డి చాకరీ తప్ప లాభం ఏమీ లేదు. మమ్మల్ని ఎక్కువగా వాడుకుంటున్నారు తప్ప మనకి ఇవ్వాల్సిన ఇవ్వట్లేదు. ఎదుటి వ్యక్తులు మనకు మనకి దగ్గర మనతో పాటు పనిచేసే వాళ్ళు కూడా తెలివిగా మనల్ని ఎక్స్ట్రా టైం ఉంచేసి వాళ్ళు ఎస్కేప్ ఎస్కేప్ అవుతున్నారు అనుకుంటే అలాంటి విషయాల పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ జీవితం మీద కూడా శ్రద్ధ వహించండి. లేదంటే మాత్రం అనవసర గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. లాభంలో గురువు ఉన్నాడు కాబట్టి ఏప్రిల్ వరకు ఉంటాడు కాబట్టి గురువు లాభంలో ఉండడం చాలా మంచిదన్నమాట. తలపెట్టిన ప్రతి కార్యక్రమం కూడా శ్రద్ధగా చక్కగా చేయండి. భగవంతుడిని నమ్మి చేయండి, న్యాయంగా ధర్మంగా చేయండి. ఏదైనా సరే అవి ఎలాంటి పనులైనా సరే భగవంతుడిని నమ్మి చేస్తే చక్కటి లాభాలు వస్తాయి. మొత్తం మీద మిధున రాశి వారికి ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు కూడా కేవలం ఈ డ్రైవింగులు, తగాదాలు ఈ విషయాలు తప్ప డిస్కషన్లు, ఓ లాక్కోవడం పీక్కోవడం, ఎవడో ఏదో అన్నాడని ఇలాంటివి వదిలేసి పనికొచ్చే విషయాల మీద దృష్టి పెడితే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే బాగా ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఇంత బాగా చెప్తున్నారు, మాకు చాలా బాగుంది అంటున్నారు, అయినప్పటికీ కూడా మిధున రాశి మాది ఏమీ బాగోలేదు, ఇక్కడ ఇంత చక్కగా రాహు బాగున్నాడు, గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, ఇన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మాకు మీరు చెప్పిన దశలో అంత దశలో జరగట్లేదు, ఇంకా దరిద్రంగానే ఉంది, చాలా కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు అసలు మీకు ఏ దశ నడుగుతుందో నడుస్తుందో ఆ దశ నాథుడు ఎవరో తెలుసుకుని ఆ దశానాథుడిని ఒకసారి కనిపెట్టుకోండి. ఆ దశానాథుడు అష్టమంలో ఉన్నప్పుడు, షష్టమంలో ఉన్నప్పుడు, వ్యయంలో ఉన్నప్పుడు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు పెట్టుబడులు పెట్టకుండా ఉండడం, ఆ దశానాథుడికి సంబంధించి జపం చేయించుకోవడం, లేదా మీరే బాగా ఆ మంత్రాన్ని చదవడం వలన రోజుకు వెయ్యి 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 చదవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భోజనం చేయడం, స్నానం చేయడం, మన పని చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో రోజులో భగవంతుడి ఆరాధన కూడా అంతే important. Hard work plus luck కలిస్తేనే సక్సెస్ అనమాట. మనం ఈ రోజుల్లో, పాత రోజుల్లో చెప్పిన కొటేషన్లు అన్నీ కూడా ఈ రోజుల్లో కొంతవరకు మాత్రమే ఉపయోగపడతాయి. మనుషులు మారిపోయారు, ఈ ఫీలింగ్స్ అనే జాతి మత కుల ఫీలింగ్స్ ఎక్కువైపోయినాయి. కాబట్టి ఈ రోజుల్లో లక్ అనేది చాలా చాలా అవసరం. కాబట్టి అది భగవంతుడి నుంచే వస్తుంది. కాబట్టి తప్పకుండా భగవంతుడి ఆరాధన చేయాలి, కుజగ్రహ స్తోత్రం చదువుకోవాలి. చదువుకోవడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.